వైద్య కళాశాలలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ప్రజా ఉద్యమాన్ని చేపట్టనున్నట్లు sullurpeta ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి తెలియజేశారు. శనివారం స్థానిక వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వైసీపీ నేతలు పాల్గొని వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమానికి సంబంధించిన పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా అల్లూరు అనిల్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ అధినాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని చేపడుతున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ ప్రెసిడెంట్ చిన్ని సత్యనారాయణ, కౌన్సిలర్లు మీజూరు రామకృష్ణారెడ్డి, బందిలి మహేష్, మాజీ శివాలయం చైర్మన్ చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, వైసీపీ నేతలు ఐతా శ్రీధర్, తుపాకుల ప్రసాద్, బద్దెపూడి మోహన్ రెడ్డి, అలాగే భగవాన్ దాస్, వాకాటి బాబురెడ్డి మరియు కర్లపూడి సురేష్, సుధాకర్ మొదలి, వాసు మొదలి, హుసేన్, ఇంకా మల్లి సీను, కాళహస్తి బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మన sullurpeta నియోజకవర్గ ఇన్ఛార్జ్ సంజీవన్న గారి ఆదేశానుసారంతో ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేటీకర ప్రైవేటీకరణపై వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్నటువంటి ఉద్యమానికి సంబంధించి ఈరోజు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం మొన్న జిల్లా ఆఫీస్లో గోవర్ధన్ రెడ్డి గారు ఆవిష్కరించారు. నిన్న నియోజకవర్గ స్థాయిలో కిలివేటి సంజీవయ్య గారు ఆవిష్కరించారు. ఈరోజు మండల స్థాయి sullurpeta మున్సిపాలిటీ స్థాయిలో ఈరోజు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేదానికి మన వైసీపీ పార్టీ దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణతో ప్రజా ఉద్యమాన్ని ప్రజల్లోకెళ్ళి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలను ఎండగడుతూ మన రాష్ట్ర ప్రజల యొక్క పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని ఈరోజు మన పార్టీ చేయబోయేటువంటి ఈ ఉద్యమానికి ప్రజలందరూ వారి వారి సహాయ సహాయ సహకారాలు అందించి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ప్రైవేటీకరణని అడ్డుకునేదానికి ఎక్కడి దాకా అయినా పోరాడదామని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు సంజీవ సంజీవన్న గారి ఆదేశానుసారం ఈరోజు మేమంతా కూడా సన్నద్ధమై రేపు ఇరవై ఎనిమిదో తారీఖున భారీ ఎత్తున ర్యాలీ చేపడుతూ మెమొరాండం ఆర్డీఓ గారికి మరియు సంబంధిత అధికారులకు ఇవ్వాలని పార్టీ ఆదేశ ఆదేశానుసారాన్ని సారాన్ని ఆ రోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సంజీవన్న గారు ఈ ర్యాలీలో పాల్గొని ప్ర కోటి సంతకాల సేకరణ ఆల్రెడీ స్టార్ట్ అయింది. కమిటీలేసి ఏ గ్రామానికి ఆ గ్రామం గ్రామ సభలు పెట్టుకొని అందరు కూడా ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసమైనటువంటి పరిపాలన, ఈరోజు మెడికల్ కాలేజీలు ఎంత దా ఎంత నిర్దాక్షిణ్యంగా ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నాయంటే ఈరోజు ఆ జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలనే ఉద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని తుంగలో దొక్కి మా దగ్గర డబ్బులు లేవు, మేము అందువల్ల మెడికల్ కాలేజ్ కట్టలేము, ప్రైవేటీకరణ చేస్తామని దృష్టితో మోసకరమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచే వరకు వైసీపీ పార్టీ ఎక్కడా కూడా ఉధృతంగా ఫైట్ చేస్తుంది.